హాయ్ అండి, welcome back to our channel. చాలా రోజుల తర్వాత అయితే మన ఛానల్లో వీడియో అయితే వస్తుందండి. ఈ మధ్యలో అస్సలు వీలు కావట్లేదు. వీడియోలు అయితే రికార్డ్ చేసినవి ఉన్నాయి కానీ వాటిని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇద్దాకైతే టైం ఉండట్లేదు. మరి ఎప్పుడు టైం ఉండట్లేదు, ఎప్పుడు బిజీ బిజీ అంటున్నాం అక్క, ఎన్ని గణం సంపాదిస్తున్నారు అని అనుకుంటుండొచ్చు. మేమైతే ఇప్పటికీ బిజినెస్ స్టార్ట్ చేసి two month two and half months అయితే అవుతుంది. కానీ ఇంతవరకు మరి ఎంత తెచ్చినాము, ఎంత స్టాక్ మిగులుతుంది, మరి ఎంత సేల్ అయిందని లెక్క చేసుకోలేదు. ఒకసారి అయితే లెక్క ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే చేసుకుంటూ పోతే మరి లాభం వస్తుందా లాస్ వస్తుందా చూసుకుంటేనే మనము ముందుకనేది వెళ్ళగలుగుతాము. మేము ఒక ఫస్ట్ టైం సెకండ్ టైం తెచ్చినప్పుడు మాత్రమే లెక్క చూసుకున్నాం, తర్వాత ఎప్పుడు చూసుకోలేదు. బిజినెస్ చేసే వాళ్ళు ఎప్పుడు ఏంటంటే ప్రతిసారి లెక్కలు చూసుకుంటేనే మనకు ప్రాపర్టీ ఎంత వస్తుంది, మనకి ఎంత స్టాక్ మిగులుతుంది మరి అని తెలుసుకుంటేనే ముందుకు వెళ్ళాలి, లేదంటే అక్కడికే స్టాప్ చేయాలి. నా ఉద్దేశం అయితే అదండి. ఎందుకంటే మేము ఇంతకుముందు బిజినెస్ పెట్టి లాస్ అయినాం కాబట్టి నాకైతే చాలా అనుభవం. నాకే కాదు మా ఇద్దరికి, బావకైనా నాకైనా చాలా టెన్షన్గా ఉంటుంది. మాల్ చేస్తాం కానీ అది సేల్ అవుతాయా సేల్ కావా, ఎంత మిగులుతాయి అని ప్రతిసారి టెన్షన్ పడుతూనే ఉంటాము. It risk లేనిది ఏదైనా ఉండదండి. రిస్క్ ఉంటేనే మనకు ప్రాపర్టీ అయినా లేదంటే కష్టపడితేనే ఫలితమైన ఇట్లా వస్తూ ఉంటుంది ఇట్లన్నమాట. యాక్చువల్లీ ఈ వీడియో ఎప్పటిదంటే వినాయక చవితి రోజుదనమాట. అప్పటికి నాకైతే మస్తు హెల్త్ అయితే బాగుండట్లేదు. ఇవి లైవ్ల వల్ల నిద్ర సరిగా లేక అసలు కళ్ళని లోతులో పోతున్నాయి. అసలు ఈ మధ్యలో మరీ వీక్ అయిపోయినా నేనైతే. నాకు బ్యాక్ పెయిన్ కూడా చాలా వస్తుంది కాబట్టి నాకు బావ అయితే హెల్ప్ చేస్తుండు. పండుగ రోజే పని అంతా చేసిన, అంతకుముందు రోజు అయితే అసలు ఏం వర్క్ చేయలేదు. లైవ్ చేయడం అది ఇది అయిపోయింది కాబట్టి నేను ఏం వర్క్ చేయలేదు. ఇక పొద్దున ఫైవ్ థర్టీకి సారీ సిక్స్కి స్టార్ట్ చేసిన పని అయితే వర్షం కొడుతూ ఉంది, విపరీతమైన వర్షము. డోర్లు పెట్టుకొని ఇంట్లో పని అంతా కంప్లీట్గా చేసేస్తున్నాము. ఇంకోటి ఈ కిచెన్ అయితే మేము వచ్చినప్పటి నుంచి నీట్గా సదురుదాము సర్దుదామంటే అసలు ఎప్పుడు వీలు కాలేదు. మేము వచ్చినప్పుడు అయితే కొంచెం సామానే ఉండే, ఈ తర్వాత మేము అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తెచ్చుకోవడం, లేదంటే బయట మనం మంచిగా కనిపిస్తే కొనుక్కొచ్చుకోవడం అని ఇట్లా చేసినాము. డబ్బాలు ఇట్లా కూడా మళ్ళీ మధ్యలో తెచ్చిన కాబట్టి నీట్గా అసలు ఎప్పుడు చదవలేదు. ఈసారి అయితే అన్నీ కొంచెం క్లియర్గా అన్నీ సదిరేసిన. మళ్ళీ కింద అట్టలు వేయడానికి కూడా ఏం లేకుండే, పేపర్లు కూడా లేకుండే. మా దగ్గర ఏంటిదంటే బట్టలు అమ్మ బట్టలకు వస్తాయి కదా, అవి కొంచెం దొడ్డుగా ఉంటాయి మందంగా, ఆ అట్టలు అయితే వేసేసినాం రెండు సెల్ఫ్లల్లో. ఈ తర్వాత ఎప్పుడు వీమార్ట్ సారీ డీమార్ట్కు మేము వచ్చిన కొత్తలో ఒక టెన్ డేస్కి ఏమో పోయినాం. డీమార్ట్కి పోయి సీసాలు తెచ్చినామండి. తెచ్చి టూ మంత్స్ అయిపోతుంది. దాంట్లో అసలు పసుపు ఇట్లా అన్నీ కొన్ని కొన్ని పోసి పెట్టుకుందాం అనుకున్నా, అవి కూడా పోయలేదు. ఏ ఈరోజు బావ అయితే కడిగిచ్చేసిండు. ఇలా కొన్ని ఇట్లా పసుపు, జీలకర్ర, ఆవాలు, చాపత్త, ఇంకోటి కూడా తెచ్చిన ఇలాంటి సెట్టు. దాంట్లోనేమో ఏంటంటే పొళ్ళు, జీలకర్ర పొడి, మెంతుల పొడి, ధనియాల పొడి ఇట్లా పోసి పెట్టుకుంటాను. రెండు డబ్బాలు తెచ్చిన, కానీ అసలు ఒక పొడి ఒక్క డబ్బా అయితే కంప్లీట్గా నింపేసిన, ఇంకోటి అట్లే ఉందండి. ఇక బావ అయితే చెప్పిన నాకు మస్తు హెల్ప్ చేసిండు ఆ రోజు. ఇల్లు మొత్తం బాగానే దులిపిండు, లోపల కూడా దులిపిండు. ఇక బయట కూడా దులుపుతూ ఉంటే కంట్లలో పడుతుందని చెప్పి హెల్మెట్ పెట్టుకొని దులుపుతూ ఉండు. ఇక శ్రద్ధ కూడా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంది, కింద ఉన్న సామాన్ అంతా తీయమని. ఇక మా చిన్నోడు ఏంటంటే బావ చేసిన కొద్దీ బావ చేసిన పనులు చేస్తూ ఉండు. చీపురాట పట్టుకుని అటు ఇటు అనుడు. వాడు అస్సలు ఊరుకోడు. మేమేమైనా పని చేస్తే ఆ పని చేయడానికి ప్రయత్నిస్తాడు. వానికి ఒక మాటలు రావన్నట్టే కానీ తెలివి అనేది బాగుంటుందండి, నిజంగా చెప్తున్నా. వాడు ఏ వస్తువు అన్న తీసినంటే అక్కడ పెట్టేదాకా అస్సలు ఊరుకోడు తెలుసా.
మళ్ళీ మేము ఏమైనా చేస్తే చేయడానికి ప్రయత్నిస్తున్నాను అనుకో, మాటలు ఒక్కటే కొంచెం లేట్ వస్తున్నాయి, పర్లేదు రేపు రేపు మంచిగా వస్తాయని నేను అంటే కొంచెం మంచిగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. మనకు మాట లేకుండా ఏంటంటే వాళ్ళ యాక్టివిటీ చూ గమనించాలి. వాడు మంచి మనం చేసే పనులు చేస్తున్నారు లేదంటే ఎట్లుంటుండు ఏం కదా అని గమనిస్తే, లేదంటే కొంతమంది డాక్టర్ దగ్గర కూడా తీసుకువెళ్తూ ఉంటారు. మా చిన్నకైతే అంత ఏం లేదు, మంచిగా యాక్టివ్ అయితే ఉన్నాడు. ఇక్కడికి వచ్చినాక ఇంకో హుషారు కూడా అయిపోయిండు. వాడు మెత్తలన్నీ ఆ బెడ్ మీద ఉంటాయి కాబట్టి మెత్తలు తీసుకొని బెడ్ మీద పెడతా ఉండు, అవి కింద ఉండే. ఇక బావ అయితే మొత్తం దులిపేసిండు, కింద మొత్తము నూకేస్తుండు. నేను చెప్తున్నా, నేనేమో ఈ కిచెన్లోనే ఉన్నా, నా పని కిచెన్లో అంతా నీట్గా చదువుకోవడమే సరిపోయింది. ఇప్పుడు సెల్ఫ్లో చూడుర్రి కొంచెమే స్టాక్ ఉంది, కానీ ప్రజెంట్ ఈ రోజు వరకు ఇదేమో వినాయక చవితి రోజు కదా. ఇప్పుడు మా ఇంట్లో అయితే ఆ సెల్ఫ్లు అన్నీ నిండిపోయినాయి. ఆ సజ్జ మీద కూడా పెట్టేసినామండి. అంత స్టాకు తెచ్చినాము, కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. ఎట్లయినా బిజినెస్ అన్నప్పుడు బట్టల బిజినెస్ అంటే ఖచ్చితంగా మిగిలిపోతాయండి. కొన్ని ఎంత అమ్మినా ఎంత సేల్ చేసినా కొన్ని కొన్ని సెట్లలో అసలు ఒక్క పీస్ కూడా మిగిలదు. కొన్ని కొన్ని సెట్లలో కొన్ని పోతే ఉంటుంది. అది కామన్ అనమాట బిజినెస్ చేసే వాళ్ళకైతే. ఇక నేను చెప్పిన కిచెన్లో నేను అవి సదురుడు, అదంతా క్లీన్ చేసుడు, మళ్ళా ఇక ఎట్లయినా రోజు నేను అటు నీళ్ళు పోసే కడుగుతా బండ మీద, ఏంటిది పొయ్యి కాడ అయితే మిగతా దగ్గర అది. బావ అయితే మొత్తం ఇల్లంతా నీట్గా నూక్కొచ్చింది తెలుసా. నేను నేను ఓన్లీ కిచెన్లో వరకే చూసుకున్నా ఆ రోజు పనులన్నీ, బయట పనులన్నీ బావనే. ఇక అంత పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వినాయకుని చేయాలి, కానీ బంకమట్టి అయితే లేదు కాబట్టి పిండితోనే చేస్తున్నాము. బయట కొనుక్కొద్దాం అనుకున్నాం కానీ ఎందుకు మనమే చేద్దామని పిండితో అయితే చేసినామండి.
నేనైతే నెత్తిమికి స్నానం చేసిన వద్దంటే వేయించింది మా అమ్మ అయితే. ఇప్పుడైతే బియ్యం బియ్యంని పిండి పట్టి పిండి అయితే పట్టించుకొస్తాం మేము బియ్యంని, దొడ్డు బియ్యాన్ని పోస్తారు.
చాలా
మా మమ్మీకి తాను చేయలేడు, మా మమ్మీ మా డాడీ తాను చేయలేడు, మా తమ్ముడు నేనే చేసుకుంటాను.
నిండుతుందా అది డబ్బా? చాలా పట్టించుకొస్తే నువ్వు రొట్టెలు గిట్లు చేసుకుంటావు కదా, మరి చాలా పట్టించుకొస్తే అయిపోతుంది.
పోతున్నాం ఇప్పుడైతే. వాన అయితే కొడుతుంది, వాన తగ్గుతూనే లేదు.
గ్లాసులు
సౌతి ముసులు సౌతి ముసులు అయితే పడుతుంది. చూపిస్తా. వెళ్ళిపోతున్నాం అన్నట్టు వెళ్ళిపోతున్నాం.
పెళ్ళికా పెళ్ళికి పోతున్నాం, ఫోన్ ఇన్నే పెట్టాలి, మళ్ళీ వాన కొడుతుంది.
తడుస్తుంది.
Okay bye.
Bye.
ఈ ఇంట్లో పని కంప్లీట్ కాగానే శ్రద్ధకు చిన్నోనికి స్నానం చేయించిన. ఆ రోజు అయితే మొత్తం వర్షమే. బావకు కూడా స్నానం చేయలేదు ఇంక అప్పటికి, పిండి పట్టించుకోవడానికి పోతాడు కాబట్టి వర్షంలో నాతడేమని చెప్పి స్నానం చేయలేదు. బావ ఒక్కడే మిగిలిండు. ఇక అందరం చేసినాం ఆల్రెడీ. మా చిన్నోడు నేను ఇక్కడ పని చేస్తూ ఉంటే వెనక బియ్యం సంచిలో బియ్యం తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండు, కానీ నేను దానికి మూత అనేది కట్టేసిన. కానీ అయినా ఊరుకోడండి, కొంచెం కొంచెం తీసుకుపోతూ ఉంటాడు. ఇక ఫస్ట్ మళ్ళీ ఇంకోటి పండగ రోజు, ఇప్పుడు వినాయక చవితి రోజు మనకు మెయిన్ ఫుడ్ ఉండాలి. అందులో ఇంకా మెయిన్ ఏంటంటే ఈ తాలకల పాయసము. మేమైతే పాయసం అంటాము, కొంచెం పాయసము అంట, తాలకల పాయసము, మేమైతే పాయసం అంటామండి. ఇక నేనైతే పాయసం వండడం అయితే స్టార్ట్ చేసిన. బగోన్ అయితే పెద్దదే పెట్టిన, ఎందుకంటే కొంచెం ఫ్రీగా కలపడానికి ఉంటుందని చెప్పి పెద్ద బగోన్ పెట్టిన. ఈ వాటర్ కొంచెం వేడైపోయిన తర్వాత చక్కెర, తర్వాత తాలకలు ఉండే కదా, తాలకలు కొన్ని వేసిన, ఇంకా సరిపోలేదని చెప్పి మళ్ళీ కొన్ని కొన్ని ఇట్లా వేస్తూ ఉన్నా. కానీ మెయిన్ చేసింది మాత్రము గో ప్యూర్ గోధుమ పిండితోనే చేసిన. కొంతమంది మైదా పిండితో చేస్తారు, కొంతమంది గోధుమ పిండితో చేస్తారు. మేమైతే ఇంకా పట్టించిన పిండి, గోధుమలు పట్టించిన పిండితోనే చేసిన. కానీ కొంచెం లూజ్ కలిపేది ఉండే పిండిని, కొంచెం టైట్ కలపడం వల్ల ఏంటంటే కొంచెం ముద్దలు ముద్దలైంది. కానీ ఎక్కువసేపు ఉడక ఉడకబెట్టిన, ఎందుకంటే లేదంటే పిండి పిండి ఉంటుంది, అస్సలు తినబుద్ధి కదా అని చెప్పేసి. ఇలా అయితే మళ్ళీ ఇంకేంటి కుడుకు ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కలు కోసి నూనె వేయించి వేసిన. గసగసాలు అవన్నీ వేస్తారు కదా, అవన్నీ వేసిన అండి. నేను అంత క్లియర్గా అయితే వీడియో తీయలేదు. ఇక మూడు పొయ్యిలు ఉన్నాయి కాబట్టి ఫటాఫటా నేనైతే వండేస్తున్నా. ఇక బావ శ్రద్ధ అయితే పోటీ పెట్టుకున్నట్టు, అంటే పోటీ పెట్టినప్పుడు మనము బొమ్మలు ఎట్లా రెడీ చేసామో అట్లా కూర్చోరండి ఇద్దరు, అటు శ్రద్ధ ఇటు బావ. కానీ ఇటు బావ వినాయకుడు చేసిన కొద్దీ పిండి అయితే సరిపోతలేదు కాబట్టి ఇక ఫస్ట్ శ్రద్ధకు మంచిగా ఇచ్చిండు, కానీ సరిపోతుందని చెప్పి ఈ నాన్న ఈ నాన్న అన్న కొద్దీ సరిపోతుందంటే ఇక ముఖం అంతా పెట్టి మూ అనుకుంటే ఇక లాస్ట్కి అయితే ఇచ్చింది అనుకోండి. ఇక బావకు ఇక తలకాయ ఇట్లా అన్నీ పెట్టేసరికి పిండి సరిపోలేదు. కానీ ఈ మనకి ఇచ్చినాక మొత్తం కంప్లీట్ అయితే చేసిండు. మేము ఒక చిన్న మిస్టేక్ చేసినాము, పిండితోనైతే ఫస్ట్ టైం మేము చేయడము కాబట్టి నేను ఏమనుకున్నా అంటే పిండి కొంచెం స్మూత్ కలిపితే మంచిగా వినాయకుని చేయడానికి వస్తుంది, టైట్ కలిపితే రాదు అని అనుకున్నా. అదే మాకు పెద్ద మోసం అయిపోయింది. మెత్త కలిపేసరికి ఏంటంటే మొత్తం ఉబ్బు ఉబ్బడానికి ఇట్లా అయిపోయిందండి. ఇక నేను బావ వినాయకుడు చేసే లోపు అయితే అన్ని వంటలు చేసేసిన. నేను ఏమేమి వంటలు చేసిన అంటే అన్నము, పాశము, చింతకాయ తొక్కు, తుమ్మి కూర, కొంచెం పులిహోర చేసిన. ఇక డోర్లకైతే తోరణాలు కట్టాలి కాబట్టి మా ఇంట్లోనే మామిడికాయ కొమ్మలు ఉన్నాయి కాబట్టి అవే తెంపి కట్టినాము. మా ఇంటికాడ ఆడ కూడా మాకు మామిడి చెట్టు ఉందండి, మాకు ఇంటి వెనక జాగల ఆడికలు తెచ్చి మేము ఇట్లా తోరణాలు అయితే కట్టేవాళ్ళము. ఈడ కూడా సేమ్ మాకు పక్కనే దొరికిందనమాట. ఇక బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అంత ముందు రోజు అడవికి పోయి మాకు కావాల్సిన తుమ్మి కూర, తర్వాత వెంకయ్య పువ్వులు, ఈ ఆకులు కొన్ని కొన్ని అయితే మేము అడవిలో తెచ్చుకున్నాము. ఈడ కూడా కొనుక్కొచ్చుకోలేదు. గజ్వేల్కి వచ్చినా కానీ మా ఊర్లో ఎట్లా చేస్తామో అడవికి పోయి ఇప్పుడు కూడా అట్లే తెచ్చినాం అనమాట. వినాయకుడు అనేది చేసినప్పుడు కొంచెం మంచిగా స్ట్రేట్గా ఉండు. ఇక రాను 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 ఉబ్బు ఉబ్బు ఉబ్బి కొంచెం కిందికి అయిండు. ఇక బావకైతే ఈ ఆకులు కుట్టుడు పెద్ద టాస్క్ అయిపోతుంది. మా మామయ్య ఉన్నప్పుడు బాగా కొట్టేవాడు. బావ కూడా మా మామయ్య ఇట్లా అయినాక ప్రతిసారి కుడుతుంది కానీ ప్రతిసారి కొత్తగానే అవుతుంది. ఇక ఫైనల్గా అయితే ఒక రెండు తప్పు కొట్టిండు, రెండు మంచిగా కొట్టిండు. ఇక నేను వంటలన్నీ రెడీ చేసి తర్వాత దేవుని పెట్టడానికి కూడా మంచిగా కొంచెం కడిగేసి ముగ్గేసిన. ఈ సెల్ బండ మీద పెట్టిన, దేవుని పెట్టే దగ్గర కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి కింద పెడితే మా చిన్నోడు అటు ఇటు పోతా అని చెప్పి నేను సెల్ బండ పెద్దనే ఉంది కదా ఒక సైడ్కి పెడదాం దేవుని దిక్కు అని చెప్పి కడిగి ముగ్గేసిన. ఇక ఈ ఫ్లవర్స్ అయితే మా గార్డెన్లో వెళ్ళినాయి, మంచిగా ఉన్నాయండి, కలర్ఫుల్గా చాలా వెళ్ళినాయి. మాకు వినాయక చవితి సరికి అయితే కంప్లీట్గా చాలా వెళ్ళినాయి. ఇప్పుడు కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను, నేను ఎప్పుడైనా ఇష్టం ఉన్నప్పుడు పెట్టుకుంటా. ఇక వండిన కుండలకైతే ఈ సున్నం అయితే పెట్టాలి, పైనకు కిందకి పెట్టి కంకణం ఖచ్చితంగా కట్టాలి. వినాయ వెంకయ్య అడుగులు, వినాయక అడుగులు కూడా ఒక ఐదు వేయాలి. ఇంట్లో నాలుగేసి ఒకటి బయట వేస్తాము. తర్వాత డోర్లకైతే చిలుకలు అంటాం మేము. ఇదైతే పిండి, పసుపు, వాటర్ పోసి కలిపి ఇట్లా కొట్టేస్తాము. నేనైతే సింపుల్గా ఒక ఐదారు ఇటు అటు ఐదారు ఇటు ఐదారు కొట్టేసిన, హెవీగా కూడా కొట్టలేదు అట్లా అనమాట. ఇక మేము చేసే పద్ధతి అయితే చూపిస్తాను. ఏమన్నా మిస్టేక్ ఉంటే ఏమనుకోకండి, నాకు గుర్తున్న కాడికి మేము చేస్తున్న కాడికి అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మేమైతే మా పెళ్ళైన పది సంవత్సరాలు అవుతుంది.
ఈ పది సంవత్సరాల రెండు సంవత్సరాలు మాత్రమే మేము అట్లా మా అత్తమ్మ దగ్గర చేసుకున్నాము. ఈ ఎనిమిదేళ్ళ కోళ్ళు అయితే మొత్తం సపరేట్గా, అంటే మాకు తోచినంత మా మాది మేమే చేసుకుంటాము. కాబట్టి నాకు గుర్తున్న కాడికి అన్నీ నేనైతే క్లియర్గా చేసినాను నేనైతే అనుకుంటున్నా. వినాయకుడు అయితే మస్తు కుదిరిండు. ఆ పిండి కానీ అట్లా ఉబ్బపోతే మస్తు మంచిగా ఉండే ఫస్ట్ చేసినప్పుడు. ఇక కొంచెం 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 ఉబ్బిండు చూసిరా ఇప్పటిసరికి. ఇక నేనైతే వినాయకుని పెట్టి వినాయకుని పెట్టాల్సిన అన్ని ప్రతి ఒక్కటి పెట్టినండి. అదైతే వీడియో తీయలేదు. పూలు, పండ్లు, పత్రి, వెంకయ్య పువ్వులు మా దగ్గరనైతే దండ అయితే అల్లలేదు. ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పిన కదా, అవే దండ మాదిరిగా నిండుగా పెట్టినండి. మస్తు కలర్ఫుల్గా ఉన్నాయి. మంచి light pink, thick pink, yellow colour చాలా బాగున్నాయి. రెడ్ రోజెస్ అయితే అప్పుడు లేవు, లేకపోతే ఇంకా బాగుండేటి. ఇక ఈ కంచులు కూడా అసలు నేను చెప్పాలంటే మర్చిపోయినా, కంచులు అనేది నాకు మర్చిపోయినా. కంచుల దీపం పెట్టాలి, ఎట్లా వేయాలి ఎట్లా వేయాలన్నప్పుడు ఐడియా వచ్చినప్పుడు ఈడ ఈడనే ఉండే. ఇక ఇది ఉండేట్లా కొంచెం బెటర్ అయిపోయింది. లేదంటే ఖచ్చితంగా అసలు ఏం చేసేదాన్నో నాకైతే తెలియదు. ఇక మంచి సున్నం పెట్టి దాన్ని మంచిగా కడిగేసి సున్నం పెట్టి దీపం అయితే అందులోనే పెట్టిన. ఈ తర్వాత దేవునికి ఇష్టమైన నైవేద్యాలన్నీ ప్రతి ఒక్కటి వండి పెట్టామండి. ప్రతి ఒక్కరు వండుకునేటియే. ఇక నాకైతే మంచిగా అన్నీ చేసి పెడితే ఇంకా బాగా అనిపిస్తుంది. నేను ఆ రోజు ఒక్కటే శనగగూడాలు ఒక్కటి మిస్ అయినా అనిపించింది. అవి కూడా చేస్తే ఇంకొంచెం అన్ సాటిస్ఫాక్షన్గా అనిపించింది అనమాట. దేవునికి అన్ని ఇష్టమైన అయితే పెట్టేసిన. ఇక హారతి ఇచ్చి అవన్నీ ప్రాసెస్ చేసినండి. ఇక మా ఇంట్లో ఇట్లా మంచి చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకోటి తన వెంకయ్యకి ఇష్టమైన ఎంతో ఇష్టమైన సప్పటి ఉంగరాలు కూడా చేసిన. ఇవి ఇవి నాకు కూడా ఇష్టం అండి, వెంకయ్యకి ఇష్టమే, నాకు కూడా ఇష్టమే. నేనైతే కారం ఉప్పు ఇట్లా చల్లుకొని తింటా వాటిపైన. ఇక బావనైతే ఆరతి ఇచ్చి కొబ్బరి కొట్ కొబ్బరికాయ కొట్టమన్నా. అప్పట్లో అయితే నేనే కొట్టేదాన్ని, కానీ ఇప్పుడు ఎందుకో బావని ఆరతిచ్చి కొబ్బరికాయ ఇట్లా ఏదైనా బావని చేయమంటున్నా. అంతకుముందు ఏమో బావ నన్ను చేయమంటాడు, నువ్వే కొట్టు కొబ్బరికాయ ఇట్లా అని. ఎందుకైనా మంచిదని చెప్పి బావతో చేపిస్తున్నా ఈ మధ్యలో అయితే నేను అన్నీ. బావ అయితే ఇంక పెళ్ళికి ముందు ఇట్లా మొక్కేవాడు అంటే ఇక బ్యాచిలర్ లైఫ్ బ్యాచిలర్ లైఫే, ఫ్యామిలీ లైఫ్ ఫ్యామిలీ లైఫే కదా, ఎట్లయినా డిఫరెంట్ అనేది ఉంటుంది. అట్లా ఇక మా లైఫ్లో అయితే మంచిగా ఇప్పటివరకు అయితే సాఫీగా మంచిగా వచ్చినాం. ఇక ముందు కూడా అట్లా మంచిగా ఉండాలని దేవునికి అయితే మొక్కి, అదే ఇంకా ఇంకా ఏమి తాత అని పాట ఉంటుంది కదా, అది కూడా ఒక ఐదు సార్లు పాడి ఇక మంచి ఆరతి ఇచ్చి, మా చిన్నోడైతే వెంకయ్య తరపున పుట్టింది కాబట్టి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతా. ఈ వెం వినాయక చవితి రాగానే నాకు మా చిన్నోడు డెలివరీ అయిన ఆ రోజు ఏమేమి జరిగినాయి అన్నీ గుర్తుకొస్తాయి నాకు ఇప్పటికి కూడా. ఎందుకంటే రేపు అనంగా పుట్టింది కాబట్టి ఫైనల్గా అంతా అయిపోయేది. కానీ లాస్ట్ మినిట్లో అయితే కరెంటు పోయింది. టైం వచ్చేసి అప్పుడు పావుదక్క మూడు అవుతుంది. పొద్దున నుంచి అసలు ఏమీ తినలే మేము. మా చిన్నోడు ఒక బిస్కెట్ ప్యాకెట్ తిన్నాడు, శ్రద్ధ ఒక బిస్కెట్ ప్యాకెట్ తిన్నాడు. మూడింటికి అన్నం తిన్నామండి ఆ రోజు పొద్దున. ఎందుకంటే ఇంట్లో వరకు కూడా ఆ రోజు చేయడం వల్ల మస్తు లేట్ అయిపోయింది. ఇక ఫైనల్గా మేమైతే మూడింటికి అయితే అన్నం తిన్నాము. ఇంకా పెద్ద టాస్క్ ఏంటంటే మేము తిన్నాక వినాయకుడిని మా ఊర్లో ఇప్పిస్తామని చెప్పిన కదా, ఆల్రెడీ ఆ వీడియోస్ అన్నీ వచ్చేసినాయి కదా. ఆడికి పోవాలి, వర్షం అయితే అసలు తగ్గట్లేదు, మరీ వర్షం కొడుతుంది. ఇక అట్లా ఇట్లాగో నాలుగింటికి వస్తున్నామని చెప్పగానే వెంటనే వచ్చేసినాము. ఇక వాళ్ళు వచ్చారు లేట్ అవుతుందంటే మా అక్క దగ్గరకు పోయి మా అక్క ఇంటికాడ వినాయకుడిని మొక్కేసి మళ్ళీ వచ్చినాము. వచ్చి మేము ఏంటి ప్రజ్ఞాపూర్ పోదామనేసరికి చూడండి రోడ్డు నిండా నీళ్ళే, బైక్ ఓ వస్తలేదు. బైక్ని అయితే ఒక పెట్రోల్ బంక్లో పెట్టి గజ్వేల్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు మొత్తం నడుచుకుంటూ పోయినాము. అట్లా పోదామన్న రోడ్డు మీద నీళ్ళు ఉన్నాయి కాబట్టి మధ్యలో డివైడర్ ఉంటుంది కదా, దాని వెహికల్ నడుచుకుంటూ పోయినాము. ఇగో ఏడ దొరకలేదు. మళ్ళీ లాస్ట్కి వస్తే ప్రజ్ఞాపూర్ నుంచి ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంది, దాంట్లో బురద బురద ఉంది, అదంతా నడుచుకుంటూ పోయినామండి. కానీ ఎంత పోయినా అప్పుడు అసలు ఇట్లా నడుస్తున్నాము ఇట్లా పోతున్నాము అనిపించలేదు, ఎందుకంటే దేవుని కోసం పోతున్నాం కాబట్టి ఆ ఫీలింగ్ అనేది రాలేదు అసలు. ఇప్పుడు ఊహించుకుంటే అట్లా అనిపిస్తుంది నాకైతే. ఇక ఫైనల్గా దొరికిందండి. మేము మస్తు టెన్షన్ పడ్డాము, ఏడ లేదు లేదంటే అసలు దొరుకుతుందా లేదా, వీడికి టూ టూ త్రీ ఇయర్స్ అయిపోతుందని చెప్పి. ఫైనల్గా మేము ఎంత కష్టపడ్డామో అంత మంచిగా ఈజీగా దొరికింది అడిగి పోగానే. ఇక హ్యాపీ అయిపోయినాము. ఇక పక్కోళ్ళు ఆడికి వెహికల్స్ కూడా రానికి వస్తలేదు, మా ఆటో ఏమో బయట ఉంది, ఆడికి వెహికల్స్ రావట్లేదు కాబట్టి వేరే వాళ్ళ ట్రాక్టర్ల బయట దాకా వేసుకొచ్చినాము. బయటకు వేసుకొచ్చేసరికి మా ఊరు ఆటో వచ్చింది. ఇంకా వాళ్ళకు అప్పుడు ఎక్స్చేంజ్ చేసామండి. ఫైనల్గా మేము ఇప్పించిన దేవుడైతే ఈ దేవుడే మాకు మంచి జరగాలని కోరుకుంటూ ఆశీర్వదించాలని అనుకుంటున్నా. వీడియో ఎట్లా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.